ప్రేమికుడి ఇంటి ముందు ప్రియురాలు ధర్నాకు దిగింది. ప్రేమించానని చెప్పాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పాడు, కానీ ఇప్పుడు మోసం చేశాడంటోంది బాధితురాలు. Warangal జిల్లాలో జరిగింది ఘటన. నీటా టెక్స్టైల్స్ యజమాని గోవిందరాజ్ పాలకుర్తికి చెందిన ఒక మహిళను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడు. 3 సంవత్సరాలుగా కలిసి ఉండి 2 సార్లు అబార్షన్ కూడా చేయించాడని వాపోయింది బాధిత మహిళ. పెళ్లి చేసుకోమంటే ముఖం చాటేయడంతో ఇక ప్రియుడి ఇంటి ముందు ధర్నాకు దిగింది. గతంలోనే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీసులు స్పందించి తనకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తోంది. ఇప్పుడు.
పిఎస్కి వెళ్ళాను కొడకండ్లలో. అక్కడ నాకు లెటర్ రాసి ఇచ్చినారు, పెళ్లి చేసుకుంటా అని తీసుకెళ్ళిపోయినాడు హైదరాబాద్కి. అక్కడికి వెళ్ళాక నేను పెళ్లి చేసుకుందాం అనేసరికి మాలేసుకున్నాడు. మాలేసుకొని ఇంటికి వచ్చి ఇప్పుడు నన్ను వద్దు అంటున్నాడు. ఇప్పుడు దానికి నాకు న్యాయం కావాలని నేను ఇప్పుడు వచ్చి వాళ్ళ ఇంటి ముందు కూర్చున్నాను. దీనికి నాకు ఇప్పుడు ఎవరు సపోర్ట్ చేయడానికి లేరు. నాకు మీ అందరు సపోర్ట్ కావాలి.